ఇక దాంతో పాటుగా మిషన్ భగీరథపై ఇంటింటి సర్వే, నల్లా కనెక్షన్ సమాచారం, యజమాని వివరాల సేకరణ అంటూ కూడా చూడొచ్చు. ఇక దాంతో పాటుగా మరో ప్రధానమైన అంశం ఏంది, బీహార్ ఎన్నికల తర్వాత కేంద్రంలో కొత్త సర్కార్ అంటూ కూడా మరో అంశం. ఇగో మోదీ త్రీ పాయింట్ ఓ కేవలం ఆదాని అంబానీల కోసమే, కాంగ్రెస్ ఎంపీ మాణిక్రావు ఠాకూర్ సంచలన వ్యాఖ్యలు అంటూ కూడా చూడొచ్చు. నిజానికి ప్రధాని నరేంద్ర మోడీ ప్రభుత్వం కూడా ఎక్కువ రోజులు ఉంటుందని ఆశించడానికి కూడా లేదు. ఎందుకంటే ఆప్ ఎంపీ సంచలన వ్యాఖ్యలు కానీ, బీహార్కు సంబంధించిన ఎన్నికలు కానీ ఏదైనా జరగవచ్చు, ఏదైనా జరగవచ్చు. ఎందుకంటే ఇక్కడ జరిగే ఎన్నికల తర్వాత ఎవరైనా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. పాత వారికే ప్రధాన శాఖలు, హోం, రక్షణ, ఆర్థిక, విదేశాంగ శాఖలకు గత ప్రభుత్వ మంత్రులకే కొనసాగింపు. కిషన్ రెడ్డికి బొగ్గు గనులు, రామ్మోహన్కు విమానయానం, బండి సంజయ్కి హోం మంత్రిత్వ శాఖ సహాయక బాధ్యతలు. కేబినెట్ భేటీ, కిసాన్ సన్మాన్పై మోదీ త్రీ పాయింట్ ఓ తొలి సంతకం అంటూ కూడా చూడొచ్చు. ఎందుకో నాకు అర్థం కాదు, మోదీ అనే వ్యక్తి కూడా ఒక సామాన్య మనిషి అనే విషయాన్ని మర్చిపోయి ఆయన దేవుని లెక్క పూజిస్తే ఏం చేసిండో నాకైతే అర్థం కాదు. కోడిగుడ్డు మీద ఈకలు కూడా వీకలే ఆయన. ఆయన గురించి ఎందుకంత ఇంత ఉద్యోగాలు కలపలే, ఇంత అన్యాయం చేస్తూ ఉంటే కూడా. ఇక కొత్త కొత్త మద్యం బ్రాండ్లకు తాత్కాలిక బ్రేక్, విమర్శల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచన, కంపెనీలకు అనుమతులు నిలిపేయాలని నిర్ణయం, మద్యం సంస్థల ప్రతినిధులతో అధికారుల చర్చలు. నిన్న దీనికోసం మొత్తం తిరిగిండ్లు మామూలు, కానీ దొరకలే. నేను చెప్తున్నా కదా, ఘోరంగా ఉండే సినిమా. మహిళలపై బీజేపీ నేత లైంగిక వేధింపులు అంటూ కూడా మరో అంశం. ఏ సోది ఇవి. కండువా కప్పుకుంటేనే కరెంట్ కనెక్షన్, కమిషన్లు ఇస్తేనే బోర్లకు అనుమతి, బ్లాక్మెయిల్ చేస్తున్న కాంగ్రెస్ లీడర్లు. పోడు రైతుల నుంచి మూడు లక్షల వసూలు, సొంత పార్టీ నాయకుల ఆగడాలపై కాంగ్రెస్ మాజీ సర్పంచ్ ఆవేదన. వాట్సాప్ గ్రూపులలో వైరల్ అవుతున్న పోస్టు ఏంది, కండువా కప్పుకుంటేనే కరెంట్, వాని బద్దలు భాషింగాలు చేసి కమిషన్లు ఇస్తేనే బోర్లకు అనుమతి. ఎవడైతే అనుమతి అడుగుతాడో ఎట్లయితో వాని పొల్లు పొల్లు అన్నారు. నిజంగా చెప్తున్నా. ఇక దీని మీద మా పోలీసు వాళ్ళకి కనబడయండి పాపం, ఈ పోలీసు వాళ్ళకి ఇలాంటి కనబడవు. ఎందుకు అంటే వాస్తవాలు ఇవి. ఇలాంటి కనబడు ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళ ఇగో కరెంట్ కనెక్షన్ ఇవ్వాలంటే కండువా కప్పుకోవాలట. ఇదెక్కడి రాజ్యాంగం, ఇదెక్కడి నీతి, ఎక్కడి నుండి ఉన్నది? కాంగ్రెస్ కండువా కప్పుకుంటేనే ఏజెన్సీ భూములకు కరెంట్ ఇస్తామని, కమిషన్లు ఇస్తేనే బోర్ కనెక్షన్ అనుమతిస్తామని ఆ పార్టీ చోటా మోటా లీడర్లు బ్లాక్మెయిల్ చేసి రాజకీయాలకు పాల్పడుతున్నారు. ఈ విధంగా ఇప్పటి వరకు రెండు పాయింట్ ఎనిమిది సున్నా లక్షలు అంటే రెండు లక్షల ఎనభై వేలు వసూలు చేసిలో ఆ లీడర్లు సొంత పార్టీ నేతలను కూడా వదలలేదు. ఇందుకు సంబంధించిన ఓ పోస్టు వరంగ ఏంది వాట్సాప్ గ్రూపులలో ఏంది వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గం నల్లబెల్లి మండలం ఆసరవెల్లి గ్రామంలోని కాంగ్రెస్ పార్టీ ఉప సర్పంచ్ గుండెవైన సాంబయ్య తెలిపిండట. అరే ఇది మా నియోజకవర్గానికి సంబంధించిన ఈ పంచాయతీ నేను తెస్తా, రేపు పొద్దుగాల తెస్తా, తొందర ఏం లేదు, అది పక్కా బయటికి తీసుకొస్తా. ఎవడో వాడు వాని సంగతి ఏందో, ఎవడిచ్చిండో వానికి హక్కులకు ఏందో ఆ కథ అడుగుదాం ఒకసారి.